హలో అండి, ఈరోజు టామాట ఎగ్ మసాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా ఈజీ, తక్కువ వస్తువులతో ఈజీగా చేసుకోవటం. ఇలా ఒక నాలుగు టమాటాలని ఇలా ఘాట్లు పెట్టేసేసి నీళ్ళల్లో వేసేసి ఒక రెండు మూడు పొంగులు రానిచ్చేసి పక్కన పెట్టి పైన స్కిన్ తొక్క తీసేసి చక్కగా సన్నగా కట్ చేసేసి ఉంచుకోండి. ఈలోగా ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని సోంపు, కొంచెం షాజీరా, ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోండి. మీరు ఉల్లిపాయల కంటే ఈ కూరకి టమాటోనే ఎక్కువ ఉండాలి. అలాగే దేశీ టమాటాలు అయితే ఆర్గానిక్ టమాటాలు దేశవాళీ అయితే పుల్లటివి అయితే చాలా బాగుంటుంది. లేదంటే మీరు బెంగళూరు టమాటా అయితే ఇంకో రెండు ఎక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే మీకు కూర టేస్టీగా ఉంటుంది, పచ్చివాసన లేకుండా చక్కగా మంచి సువాసనతో బాగుంటుంది. ఈ సా పైన తొక్క తీసేసి కట్ చేసుకున్న టమాటా పేస్టు ముక్కలు, తర్వాత ఉప్పు, పసుపు, కారం మీ రుచికి సరిపడా ఇవన్నీ వేసుకోండి. మీరు మిక్సీ చేసి వేసుకోవచ్చు, కానీ ఇలా ఒకసారి పొంగురానిచ్చిన టమాటాలు అయితే పచ్చివాసన లేకుండా ఇంకా బాగుంటుంది, కూర ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పి ఇలా చేస్తున్నాం అనమాట. లేదు మీరు పచ్చి టమాటాలని పేస్ట్ చేసి వేసుకున్నా సరే అది మీ ఇష్టం. ఇది కొంచెం బాగానే వేగిపోయిన తర్వాత కొంచెం మాడిపోకుండా నీళ్లు పోసేసి మూత పెట్టేయండి. ఇంకా కొంచెం ఉల్లిపాయ, టమాటో, ఇంకా ఇవి కారం, ఉప్పుతోటి చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసేసి మనం నీళ్లు, మనకి గుజ్జు కోసం, మసాలా కోసం, గ్రేవీ కోసం కావాల్సిన నీళ్లు సరిపడా ఇలా పోసుకోండి. కొంచెం పడతాయి నీళ్ళు, బాగానే పడతాయండి. నీళ్లు పోసేసి మళ్ళీ మూత పెట్టేసి కొంచెం ఒక రెండు మూడు పొంగులు ఇలా వచ్చిన తర్వాత అది పొంగుతూ ఉన్నప్పుడు సగ తగ్గించేసుకుని ఒక్కొక్క గుడ్డుని ఇలా కొట్టి పోసేసుకోండి. గుడ్డు పోసిన తర్వాత అస్సలు కలపొద్దండి. ఇది కొంచెం నేను రౌండ్గా అవుతుందని చెప్పి ఇలా దగ్గరికి లాగుతున్నా, చాలా స్లోగా గమనించారు కదా. ఇలా ఒక్కొక్కటి ఇలా పోసేసుకోవాలి. పోసిన తర్వాత మాత్రం కదపొద్దు. ఇలా ఖాళీగా ఉండటం కోసం కొంచెం పక్కకు జరిపాను, అది కూడా చాలా స్లోగా, అంతేగాని గబగబా గెరిటి పెట్టి స్పూన్ పెట్టి అస్సలు కలిపితే బాగోదండి కూర. అలా ఉంచేసేయండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే చక్కగా లోపల వరకు ఉడికి గట్టిగా గడ్డలాగా అయిపోద్ది అనమాట ఎగ్. చూడండి అలా అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని నెమ్మదిగా ఇలా తిరగేసేసి నెమ్మదిగా అలా ఒక్కొక్కటి అనమాట. ఇప్పుడు ఇంకేమన్నా మనం మసాలాలు వేయాలంటే ఇప్పుడు వేసేయచ్చు. పెద్దగా మసాలాలు ఏ వస్తువులు పెద్దగా దీనికి అవసరం ఉండదండి. ఒక్క జీలకర్ర పొడి, నేనైతే ఈరోజు జీలకర్ర పొడి కూడా వేయలేదు, ధనియాల పొడి, గరం మసాలా అంతే. ఇప్పుడు రెండో వైపు కూడా ఉడికిపోతుంది. ఈ రెండు పొళ్ళు వేసేసి మసాలా పొడి, ధనియాల పొడి వేసేసి కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి నెమ్మదిగా గరిటె పెట్టి గబగబా కాకుండా, లేదంటే ఇలా చేపల పులుసు కలిపినట్టుగా ఇలా ప్యాన్ని ఇలా మూవ్ చేస్తే సరిపోద్ది అంతే. చక్కగా ఉప్పు కారం అన్నీ ఎగ్గకు పెట్టి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా.